హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ప్రతి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యమైన ప్రకటన అండి. ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య నలభై నాలుగు లక్షల నుంచి దాదాపు నలభై తొమ్మిది లక్షల వరకు అయితే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా చేయూత పెన్షన్లు అప్లికేషన్ చేసుకున్న వారి సంఖ్య ఇరవై లక్షలు, దాదాపు మొత్తం కలుపుకున్నట్లయితే అరవై లక్షల వరకు అయితే ఆ చేయూత పెన్షన్ల పథకానికి అర్హులైతే ఉంటారనమాట. సో దీనికి సంబంధించి ఆసరా పెన్షన్లకైతే ప్రతి నెల దాదాపు ఆ ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేస్తుంది. ఇప్పుడు ఉన్నట్టుండి చేయూత పెన్షన్లు ఒకేసారి పెంచినా కొత్త పెన్షన్లు యాడ్ అయినా కూడా ప్రభుత్వంపై మరింత ఎక్కువగా భారం పడనుంది. దీనికి సంబంధించి బడ్జెట్లో ఏ రకంగా చేర్పులు మార్పులు చేయాలి. సో మనకు ఫిబ్రవరి ఎనిమిది తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు ఉండనున్నట్లు తెలుస్తుంది. కాబట్టి మొత్తానికి ఏ శాఖ నుంచి ఎంత బడ్జెట్ కేటాయించాలి, ఇక వ్యవసాయ రంగానికి కావచ్చు, ఆసరా పెన్షన్ చేయూత పెన్షన్లుగా మార్చడం. ఇందులో ప్రధానంగా చేయూత పెన్షన్లకు సంబంధించి ముఖ్యమైన ఆసరా పెన్షన్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్యాస్ సిలిండరు సంబంధించి అవ్వ పేరు మీద ఒకవేళ ఆసరా పెన్షన్ వచ్చినా కూడా ఆ మరి అవ్వ పేరు మీద ఉంటే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తారు. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని విధి విధానాలు కూడా ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి అందులో మహిళ పేరు మీద ఉంటే ఖచ్చితంగా వస్తుంది అన్నమాట తెలంగాణలో. దీనికి కేబినెట్ ఆమోదం కూడా తెలుపుతుంది. దీంతో పాటు మరోటి ఉచిత కరెంటుకు సంబంధించి అంటే రెండు వందల యూనిట్లు అవ్వ ఉండి కరెంటుకు సంబంధించి ఏదైతే మీటర్ ఉండి మీటర్కు సంబంధించి ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకొని అయితే ఉండాలి. వారికి రెండు వందల యూనిట్ల వరకు అయితే ఎటువంటి ఆ బిల్ అయితే కట్ అవ్వద్దు, వారికి ఫ్రీగా కూడా అందిస్తారు. ఇక దానికి ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లకు ఎటువంటి ఆ రూల్స్ కూడా వర్తించాయి అన్నమాట. గ్యాస్ సిలిండర్ అనేది మహాలక్ష్మి పథకంలో ఉంది కదా, మరి దాన్ని చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు, కొంతమంది అప్లికేషన్ చేసుకోలేదు. ఒకవేళ మళ్ళీ కూడా దీనికి సంబంధించి ఇంటిని సర్వే అయితే చేస్తారనమాట అధికారులు వచ్చినప్పుడు. మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఆ పూర్తిగా అధికారులు వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అని కూడా వారు తుది మెరుగులు అయితే దీంట్లో ముఖ్యంగా ఈ పథకాలకు వర్తించాలంటే ఆధార్ కార్డు, దాంతోపాటు ఏదైనా ఓటర్ ఐడి ఉన్నా సరిపోతుంది, తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి. ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి చూసుకున్నట్లయితే గ్యాస్ సంబంధించి ఏ గ్యాస్ అయినా ఏం లేదు కానీ దానికి బుక్ అయితే ఉండాల్సి అయితే ఉంది. కరెంటుకు సంబంధించి స్లిప్, దాంతోపాటు కరెంటుకు సంబంధించి మీటర్కు ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి.
సరే, ఇంకెవరైనా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ నిన్న ఇరవై తారీఖు నుంచి అయితే అందిస్తున్నారు. ఇప్పటికీ దాదాపు చాలా రోజులు గడిచిపోయింది కాబట్టి తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఇంకా పది శాతం చాలా మంది చోట్ల అయితే అన్ని జిల్లాల్లో పూర్తి కావాల్సిన కొన్ని జిల్లాల్లో తీసుకోలేదు. ఎందుకంటే ప్రధానంగా నెట్వర్క్ లేకపోవడం కావచ్చు, కొంత డబ్బులు ఇబ్బందిగా ఉండడం, ఇలాంటి సమస్యల వల్ల ఇంకా తేకపోవడం, ఆ వేలు ముద్రలు పడని వారు తీసుకుంటున్నారు అన్నమాట. చక్కగా వెళ్ళి తీసుకోండి. గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్ అందిస్తున్నారు, మండలం అయితే మనకు ఖాతాలో పట్టణాలు అయితే అందిస్తున్నారు అనమాట. సో తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ తెలియస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.